Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను అరటికాయ బజ్జీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీ దగ్గర పచ్చి అరటికాయలు ఉంటే ఎప్పుడు చేసే కర్రీ కాకుండా ఇలా రెగ్యులర్గా చేసుకునే బజ్జీలు కాకుండా ఇలా అరటికాయ బజ్జీలను ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక 2 అరటికాయలు తీసుకున్నాను పచ్చివి. ఈ పచ్చి అరటికాయలని నీట్గా పైన కడిగేసుకొని ఒకసారి తర్వాత ఇలా కత్తితో చెక్కు తీసేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. ఎందుకంటే అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇలా వాటర్లో వేసిన ఈ అరటికాయ ముక్కల్ని ఇప్పుడు మనం స్లైసెస్ లాగా చిన్న చిన్న ముక్కలుగా బజ్జీలు వేసుకోవడానికి కట్ చేసుకోవాలి. కాబట్టి ఇలా మనకు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు అరటికాయ ముక్కలు, లేదంటే నేను ఇక్కడ చూపించే విధంగా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. మీకు మరీ పెద్దగా కావాలంటే అరటికాయ ముక్కలు ఒక్కొక్క కాయనే పొడవుగా ఇక్కడ చూపించిన విధంగా రెండు ముక్కలు చేయకుండా డైరెక్ట్ పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. మనకి ఏ షేప్స్లో కావాలంటే ఆ షేప్స్లో నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కలన్నింటినీ వాటర్లో వేసేసుకోవాలి, లేదంటే నల్లబడిపోతాయి. మొత్తం ఈ అరటికాయ ముక్కలన్నింటినీ ఇలానే కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు మనం కట్ చేసుకునేటప్పుడు బాగా పలుచగా కట్ చేసుకున్నామంటే తొందరగా ఆయిల్లో వేసినప్పుడు ఉడుకుతుంది. ఇలా సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బజ్జీల పిండి కలుపుకునే లోపు ఆయిల్ని పెట్టుకున్నామంటే ఆయిల్ కూడా వేడెక్కిపోతుంది, వెంటనే బజ్జీలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ బజ్జీల పిండి కలుపుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్య పిండిని, కొద్దిగా పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారము, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం బజ్జీల పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలన్నమాట. మనం మిర్చి బజ్జీకి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఇలా తగినన్ని వాటర్ పోసుకుంటూ చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఇలా పిండిని కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. మన పిండికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడాను కూడా యాడ్ చేసుకొని మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా వాటర్ పోసి బాగా ఈ ఉప్పు వంట సోడా పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని కూడా మనం పక్కకు పెట్టుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల ఈ పిండి అనేది బజ్జీలు వేసినప్పుడు బాగా పొంగుతూ వస్తాయి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా పిండి బజ్జీలు వేసుకోవడానికి రెడీ చేసుకున్న తర్వాత ఈ అరటికాయ ముక్కల్ని వాటర్లో నుంచి తీసేసుకొని పిండిలోకి వేసుకోవాలి. మనం వాటర్తో పాటు ఈ ముక్కల్ని పిండిలోకి వేసామంటే పిండి బాగా పలసగా అయిపోతుంది. ఈ ముక్కలకి పిండి అంటుకోదనమాట, బజ్జీలు అంత బాగుండవు. అందుకనేసి వాటర్ బాగా వంపేసి ఈ అరటికాయ ముక్కల్ని పిండిలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా బాగా వేడైపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఈ అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటి ఈ పిండిలో డిప్ చేసి మనం ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి బాగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటి కాలినవి మళ్ళీ ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ కలుపుకుంటూ మధ్యలో రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అయిన వాటిని తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని ఈ బజ్జీలన్నింటినీ తీసేసుకోవాలి. మనం టిష్యూ పేపర్ వేసుకోవడం వల్ల ఏమన్నా ఎక్సెస్ ఆయిల్, ఎక్కువ ఆయిల్ ఉంటే పీల్చేసుకుంటుంది టిష్యూ పేపరు.
ఇలా రెడీ అయిన ఈ బజ్జీల్ని ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, వేడి వేడి అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఈ అరటికాయ బజ్జీలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకునే మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ కాకుండా ఇలా అరటికాయలు దొరికినప్పుడు అరటికాయ బజ్జీలు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ అరటికాయ బజ్జీలు వేసేటప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నామంటే లోపల అరటికాయ కూడా బాగా కుక్ అవుతుందన్నమాట. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.